Hi friends, welcome back to our channel Mammu shorts అండి. సో ఇదేంటని చూస్తున్నారండి, దీన్నే జీడిమాడి పూత అనేసి అంటారండి. ఇది ఈ సీజన్లోనే పూస్తుంది అనమాట. కరెక్ట్గా మార్చ్ మంత్ వచ్చేసరికి ఇలా పువ్వులు వేసేసి ఇందులో నుంచి పిక్కలు అనేది దిగుతాయి అన్నమాట. వచ్చినప్పుడు కూడా మీకు వీడియో తీసి పెడతానండి. సో చూడండి, చెట్టు అంతా ఈ విధంగా ఇప్పుడే పూత స్టార్ట్ అయింది, కానీ ఇందులో ఎంత పూత నిలబడుతుందో ఎంత పూత తగ్గిపోతుందో అనేది ఎవరికి తెలియదు అనమాట. ఎందుకంటే మనకు మబ్బు వేసేసినా కానీ ఇందులో సగం పూత అనేది రాలిపోతుందండి. ఆ చివరిగా స్ట్రాంగ్గా లాస్ట్ వరకు నిలబడిన పూత నుంచి మనకు పిక్కల దిగుబడి అనేది వస్తుందన్నమాట. సో మ్యాక్సిమం ఇంత పువ్వు పూసింది కదా ఇంత పిక్కలు వచ్చేస్తాయి అనేసి అయితే ఎప్పుడు అనుకోకండి. ఇందులో చాలా మాత్రం తగ్గిపోతుంది, ఎంత వస్తుంది అనేసి లాస్ట్ వరకు మనకు తెలియదు అనమాట. సో జీడిమాడి చెట్టు అంటే ఇదేనమాట. సో ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక ఈ వీడియోలో చూడండి, మొదలైతే అదండి. సో చూసి ఎంతో కొంత తెలుసుకున్న వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.